Hi hello welcome back to the kitchen vibes. ఇవాల్టి రెసిపీ సంక్రాంతి స్పెషల్ అరిసెలు. ఈ పండక్కి అమ్మ వాళ్ళ ఇంట్లో అరిసెలు మేము ఎలా చేసామో మీరు కూడా చూసి ట్రై చేయండి. చాలా బాగా వచ్చాయి, సూపర్ సాఫ్ట్గా. ప్రతి ఒక్క అరిస పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఈ పండక్కి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేయాలో ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా అరిసెల కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని హాఫ్ కేజీ బెల్లాన్ని ఇలా తురుముకొని వేసుకోవాలి. హాఫ్ కేజీ బెల్లం మాకు టూ కప్స్ వచ్చాయి. సో ఇలా టూ కప్స్ బెల్లానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. ఒకసారి బెల్లం కరిగిపోయిన తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసుకొని మళ్ళీ ఇదే కడాయిలో వేసుకొని పాకం ప్రిపేర్ చేసుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా పాకం పొంగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా యాలకుల పౌడర్ వేసుకోవాలి. సో ఇలా కలుపుతూనే మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయాలి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత పాకాన్ని వన్ మినిట్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉండ పాకం వచ్చేదాకా పాకాన్ని చెక్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా లూజ్గా వచ్చింది కాబట్టి ఇప్పుడు అందులోనే వేసి మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత వాటర్లో కొద్దిగా వేసుకొని ఇలా పాకాన్ని చెక్ చేసుకోవాలి. సో ఇది చల్లారిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా ఉండలాగా ఫామ్ అయిపోతుంది. సో ఇది పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పాకంలో పిండి యాడ్ చేసుకోవాలి. సో అరిసెల పిండి కోసం నైటే బియ్యాన్ని నానబెట్టుకున్నాము. హాఫ్ కేజీ బెల్లానికి వన్ కేజీ రైస్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ వాటర్ ఏమీ లేకుండా స్ట్రెయిన్ చేసుకొని తడి ఆరకముందే పట్టించుకోవాలి. సో ఇలా పిండి పట్టించిన తర్వాత పిండి తడి ఆరకముందే మనం అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఒకరు పిండి వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉంటే అరిసెల పిండి కలపడం ఈజీగా అయిపోతుంది. రెండు కప్పుల బెల్లానికి ఐదు కప్పుల దాకా బియ్యం పిండి పట్టింది. బెల్లాన్ని బట్టి కూడా పిండి ఎక్కువ పట్టొచ్చు, తక్కువ పట్టొచ్చు. మాకు హాఫ్ కేజీ బెల్లానికి వన్ కేజీ బియ్యం పిండి పర్ఫెక్ట్గా సరిపోయింది. అరిసెల కోసం బియ్యాన్ని నానబెట్టేటప్పుడే మనం కొద్దిగా ఎక్కువ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. సో అప్పుడు పిండి కరెక్ట్గా సరిపోతుందా లేదా అన్న భయం లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అరిసెల పిండి కూడా పట్టించుకున్న తర్వాత ఆ రోజే మనం అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ డే చేసుకోవడానికి ఆ పిండి పనికి రాదు. సో ఇలా ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకుందామని పట్టించుకుంటామో ఆ రోజే మనం అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసి కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇలా కొద్దిగా పిండి తీసుకొని ప్లేట్కి ఆయిల్ రాసి ఒక కవర్ పెట్టేసుకొని కవర్కి కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న ముద్ద తీసుకొని అరిసెల్ని ఒత్తుకోవాలి. సో ఇలా వేసిన తర్వాత వెంటనే కలపకుండా అది పైకి వచ్చిన తర్వాత రిటర్న్ టర్న్ చేసుకొని అరిసెల్ని కాల్చుకోవాలి. సో ఇలా కాలిన తర్వాత ఒకసారి రెండు గరిటెలతో ఇలా ప్రెస్ చేస్తే మనకి ఎక్స్ట్రా ఆయిల్ అంతా బయటికి వచ్చేస్తుంది. అలాగే మొత్తం అంతా పిండిని కూడా ఇలా అరిసెల్లాగా చేసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం అరిసెల్ని కాల్చుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అయిపోతే మాడిపోతాయి, లోపల ఉడకకుండా చూడ్డానికి కూడా బాగుండవు. సో ఇలా అరిసెల్ని ఒత్తుకునేటప్పుడు కూడా మరీ పల్చగా కాకుండా చూసుకోవాలి. మరీ పల్చగా అయిపోతే అరిసెలు హోల్స్ పడతాయి. మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా చేసుకొని మీడియం హీట్లో ఉన్నప్పుడే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి అరిసెలు ప్రతి ఒక్కటి పొంగుతూనే వస్తాయి. చూసారు కదా, అరిసెలు పొంగుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో మీరు కూడా ఈ పండగకి తప్పకుండా అరిసెల్ని ఇలా ట్రై చేయండి, చక్కగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో మీ పండగకి మీరు ఏమేమి పిండి వంటలు చేశారో మాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అరిసెలు ఎలా వచ్చాయో కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And thank you for watching.